తూర్పు గోదావరి జిల్లా Konaseema Tirupatiగా పేరుగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో కళ్యాణ తీర్థ మహోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఏడు శనివారాల వెంకన్నగా పేరొందిన ఈ స్వామి ప్రపంచంలోనే రెండవ కలియుగ దైవంగా బాసిల్లుతున్నారు. ప్రతి ఏటా ఈ కళ్యాణోత్సవాలు జరుగుతున్నప్పుడు ఎనభై ఆరేళ్ల వెనుకటి చరిత్రను మళ్లీ గుర్తుకు తెచ్చాయి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వారి కాల్పులతో నిలిచిపోయిన రథయాత్ర ఈ ఏడాది అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కసాయి కర్కశ బ్రిటిష్ పాలనలో ఆగిపోయిన వెంకన్న రథచక్రాలు నేడు మళ్లీ కదిలాయి. దాదాపు ముప్పై ఐదు లక్షల వ్యయంతో దాతల సహకారంతో అధునాతనంగా నిర్మించిన నూతన రథంలో స్వామివారు సతీ సమేతంగా ఊరేగారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, మండల డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఆలయ పాలకవర్గం చైర్మన్ కరుటూరి నరసింహారావు తదితరులు ఈ ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఆర్డీఓ నుండి స్థానిక అధికారుల వరకు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అధికారిక లాంఛనాలను స్వామివారికి సమర్పించారు. ఎనభై ఆరేళ్ల తరువాత స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా రథంపై కొలువు తీరడంతో ఆలయ నూతన పాలకవర్గం తగిన ఏర్పాట్లు నిర్వహించింది. చైర్మన్ కరుటూరి నరసింహారావు ప్రత్యేక దృష్టి సారించి అత్యంత భక్తి శ్రద్ధలతో రథోత్సవం, కళ్యాణోత్సవాలను జనరంజకంగా నిర్వహించారు. మరికొన్ని రోజుల పాటు స్వామివారి జాతర మహోత్సవాలు కొనసాగనున్నాయి. ఈ నేపథ్యంలో Konaseema Tirupatiగా ఖ్యాతికెక్కిన ఈ ఆలయానికి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. దాతలు భోజన, మంచినీటి సదుపాయాలను అందజేస్తుండగా ఆలయ యంత్రాంగం సైతం భక్తులకు అసౌకర్యాలు కలగకుండా సకల సేవలను సమీక్షిస్తోంది. తీర్థ మహోత్సవాల్లో పాల్గొనే భక్తులకు ఇబ్బందులు కలగకుండా police, R T C, endowment, fire, engineering, revenue తదితర అన్ని శాఖల అధికారులు వెంకన్న సేవలో పునీతమవుతున్నారు. ఈ తీర్థ ఉత్సవాలను మీరు తిలకించాలన్నా, స్వామివారిని దర్శించి తరించాలన్నా రాజమండ్రి నుండి బొబ్బర్లంక మీదుగా గాని, రావులపాలెం నుండి లొల్ల మీదుగా గాని బస్సు, ఆటోల ద్వారా స్వామివారి ఆలయానికి చేరవచ్చు.
నూతన వస్త్రాలు సమర్ప వారి తరపున అనంతకుమార్ గారు, అనంతకుమార్ గారు, అలాగే రెడ్డి మోహన్ గారు, శ్రీరామకృష్ణ మోహన్ గారు దంపతులు మోహన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీపీ అనంతకుమార్ గారు కొత్తపేట, అలాగే మరి ఎంపీటీసీ సభ్యులు.
భక్తితో నలభై ఐదు రోజులు ఈ శక్తి అంతా ఎక్కడ ఉద్భవించింది అనేది నేను ఏడు వారాలు.
వైభవంగా నిర్వహిస్తుంటారు. స్వయంభూ క్షేత్రమైన ఈ ఆలయాన్ని ఏడు